Hi friends, welcome to Vaarahi collections. ఈ రోజు మనకు వచ్చేసిన కలెక్షన్ సిల్క్ సిల్క్ శారీస్ అండి. అందరూ డైలీ యూస్ శారీస్ తీసుకురండి మేడం, సిల్క్ శారీస్ తీసుకురండి అని అందరూ నాకు మెసేజ్ చేస్తున్నారు. అందుకనే తీసుకొచ్చాను. మనకి ఈ శారీ అండి. శారీ చాలా బాగుందండి అసలు. ఇట్లా బార్డర్ ఇలా ఇచ్చారు మనకి, ఇట్లా డిజిటల్ ప్రింట్ తోటి చాలా బాగా ఇచ్చేసారు. మనకి బ్లౌజ్ కూడా ఇట్లా ప్లెయిన్ ఇచ్చేసారు, చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి డాట్స్ వచ్చేసి చాలా బాగుందండి శారీస్. శారీ మొత్తం ఇలా వస్తుందండి. దీంట్లో మనకి సిక్స్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. నేను సిక్స్ కలర్స్ మీకు చూపిస్తాను. మీకు ఏ శారీ నచ్చిందో నాకు స్క్రీన్ షాట్ తీసి నా నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు స్క్రీన్ పైన నా నెంబర్ ఇస్తాను, వాట్సాప్ చేయండి. ఇదిగోండి ఒక కలర్, ఇది ఒకటి. సేమ్ అన్ని శారీస్ అలాగే ఉంటే బ్లౌజ్ కూడా సేమ్ దానికి వచ్చినట్టే వస్తాయి, కాకపోతే కలర్స్ ఒకటే చేంజ్. ఒకటి గ్రీన్. చాలా బాగున్నాయండి, చాలా సాఫ్ట్గా ఉన్నాయి శారీస్. ఎంత మెత్తగా ఉన్నాయో కూడా, ఎంత ఈజీగా వేర్ చేయొచ్చు దీన్ని మనము. తొందర తొందరగా ఆర్డర్ పెట్టేసుకోండి. చాలా మంది వీడియోస్లో చూసి మేడం నాకు ఇది కావాలని చెప్తున్నారు, వీడియోస్ ఎప్పుడో చూసి. కాకపోతే మనం వీడియో తీయంగానే ఇది ఎమ్మటే ఆర్డర్ పెట్టేసుకొని వెళ్ళిపోతూనే ఉన్నాయి. మీరు వీడియో చూడంగానే నాకు వాట్సాప్ చేసేయండి. మీకు ఇన్స్టాగ్రామ్లో కూడా అవైలబుల్ ఉందండి. ఇన్స్టాగ్రామ్లో కూడా నాకు మెసేజ్లో మెసేజ్ చేయండి. మీకు ఏ శారీ కావాలో అది స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. మీకు ఆ శారీ నేను పంపించేస్తాను. ఫుల్ అడ్రస్ తోటి పెట్టాలండి. ఇది ఒక శారీ అండి. ఈ శారీస్ మనకి సిక్స్ హండ్రెడ్ పడుతుంది. బడ్జెట్ ఏంటంటే బడ్జెట్ రేంజ్ చాలా సాఫ్ట్గా ఉంది. మన క్రేప్ క్రేప్ శారీ టైప్ చాలా బాగుందండి. టీచర్స్ కూడా స్కూల్ స్కూల్కి వెళ్ళే టీచర్స్, జాబర్స్ కూడా చాలా ఈజీగా వేర్ చేయొచ్చు దీన్ని, ఈ శారీని. ఓకే, మీకు ఈ శారీ కనుక నచ్చితే కామెంట్ చేయండి, బా ఎలా ఉందని కూడా నాకు కామెంట్ చేయండి. శారీ మొత్తం ఇలాగా. ఓకే, నా video. Welcome back Vaarahi collections. ఈరోజు మనకు వచ్చేసిన కలెక్షన్ ఇది సింగిల్ పీస్ వచ్చిందండి. అసలు ఎంత బాగుందో శారీ. మన కస్టమర్కి ఫస్ట్ చూపించి ఒకవేళ నచ్చితే కనుక నాకు ఆర్డర్ పెట్టుకుంటే వాళ్ళకి తెప్పిద్దామని ఒకటే సింగిల్ పీస్ తెప్పించానండి. అసలు ఎంత బాగుందో, లేజర్ క్లాత్లో చాలా బాగా వచ్చేసింది మనకి ఇది శారీ. బడ్జెట్ బడ్జెట్ రేంజ్లోనే అండి. అసలు శారీ ఎంత కట్టుకున్నా ఎంత బాగా, అసలు ఎంత ఇంత సాఫ్ట్ క్లాత్ తోటి చాలా బాగుంది. మనకి ఇది ఎయిట్ ఫిఫ్టీ పడుతుందండి శారీ. మీకు ఎవరికి కావాలో వాళ్ళకి ఇది స్క్రీన్ షాట్ తీసి నాకు ఇది కావాలని చెప్తే మీకు నేను తెప్పిస్తానండి ఈ శారీస్. మనం ఇది ఓపెనింగ్ రోజే ఒకళ్ళు బుక్ చేసేసుకున్నారండి, సాల్డ్ అవుట్ అయిపోయింది. కానీ మీ వరకు మీకు ఎవరికైనా కావాలి అంటే దీంట్లో కలర్స్ తెప్పిస్తాను. సేమ్ ఇదే క్లాత్లో చాలా చాలా బాగుందండి. ఎవరికి కావాలో నాకు వాట్సాప్ చేయండి, నేను ఈ క్లాత్ నేను తెప్పిస్తాను, ఈ శారీ తెప్పిస్తాను. చాలా బాగుందండి అసలు. మీరు చూడండి, బరువు కూడా ఉంది శారీ, అసలు చాలా బాగుంది. వాటర్ పెట్టేసుకోండి. Thank you for watching.